Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇప్పుడు చాలా చాలామంది అభ్యర్థులు, TET అభ్యర్థులకి టెన్షన్స్తో కూడుకున్నటువంటి వాతావరణం అయితే ఇటు ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి మరియు TET మొదటిసారి రాసేటువంటి అభ్యర్థులకి, గతంలో TET రాసినటువంటి అభ్యర్థులకి కూడా చాలామందికి సో కొంత టెన్షన్ అయితే కనుక ఉంది. మీరు దయచేసి నేను చెబుతున్నటువంటి విషయాలని మీరు పూర్తిగా మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే కనుక ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చిన జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోల్ని మీరు చదవండి. ఫిఫ్టీ వన్ జీవో అనేది ఇక లేదు. అదేందో ఫిఫ్టీ వన్ జీవో, అది TET జీవో. సో అది TET సంవత్సరానికి రెండు సార్లు పెట్టాలి. వాటిలో ఉన్నటువంటి మరి అక్కడ కొన్ని కండిషన్స్ కూడా, నియమ నిబంధనలు అనేది చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఇప్పుడు అవన్నీ మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. దీంతో కొంత ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి వాళ్ళు first language, second language, D Ed, బిఎడ్లో తీసుకున్నటువంటి లాంగ్వేజ్, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క లాంగ్వేజెస్, వీటిని బట్టి గతంలో రాసినటువంటి ఆ TET మార్కుల్ని పరిగణలోనికి తీసుకోవట్లేదు. అర్థమైంది మీకు? సో ఈ విషయాల్ని చాలామందికి చెప్తుంటే అర్థం కావట్లే. మీకు ముందుగానే ఈ విషయం చెప్పాం, బాబు టెట్లో మార్పులు ఉన్నాయి, సిలబస్లో మార్పులు వచ్చాయి, టెట్లో వచ్చాయి. ఇవి కాకుండా మీకు డిఎస్సిలో ఎవ్వరు ఊహించరు పోస్ట్ వస్తుంది, కష్టపడి నేను చదువుకుంటున్నాను అంటున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగానంటే చుక్కలు కనబడతాయి వచ్చే డిఎస్సిలో కూడా. నిజం, ఎందుకంటే మార్పులు రాబోతున్నాయి, చాలా మార్పులు రాబోతున్నాయి. ఇప్పటికే మీకు చూడండి, సోషల్ సోషల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సోషల్ని తెలుగు మెథడాలజీ చేశారనుకోండి, ఎందుకంటే రెండు మెథడాలజీలు ఉన్నాయి. దీన్ని బట్టి మ్యాథమెటిక్స్ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి కూడా చుక్కలు కనబడతాయి. ఏమో రేపొద్దున డిఎస్సిలో వీళ్ళకి సో మీకు టెట్లో ఉన్నటువంటి దాని ప్రకారంగా కాదు, మళ్ళీ మార్పులు ఉంటాయని చెయ్యొచ్చునేమో, చెప్పలేం. మీకు ఆల్రెడీ ఇదంతా కూడా నేను చెప్పేది జోక్గా చెప్పట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే, సార్ నేను సిన్సియర్గానే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను, నేను DSC ఖచ్చితంగా నేను సాధించాలి, TET ఖచ్చితంగా మంచి స్కోర్ నేను సాధించాలి అన్నటువంటి అభ్యర్థులు కనుక ఉంటే ఒకవేళ ఉంటే ఎంతమంది ఉన్నారో లేదో నాకు తెలియదు. సో మీలో ఎంతమంది కోచింగ్లకు వెళ్ళిపోతున్నారు అన్నదే అది మీకు తెలుసు, నాకు తెలియదు. ఇక నేను చాలామంది అభ్యర్థుల కోరిక మేరకండి ఎస్ఏపిఈ వారి కోసం, ఎస్ఏపిఈ వారి కోసం, పీఈటీ వారి కోసం, అంటే పీడీ పోస్టుల గురించి చక్కగా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను లైన్ టు లైన్ మీకు సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా సో మెటీరియల్ తయారు చేసి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా మీకు ఇవ్వబోతున్నా ఆల్రెడీ. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు మనం TET బ్యాచ్ చేసామండి. మీకు సార్ నేను టెట్లో జాయిన్ అవుతా, DSC జాబ్ వచ్చే వరకు నాకు మీతో గైడెన్స్ కావాలి, సో మీరు చెప్పినట్టుగా నేను చదువుతా, ఖచ్చితంగా చదువుతాను. నాకు అల్టిమేట్గా, ఎందుకంటే నేను ఇన్ని మార్కులు వస్తాయని మీకు ముందుగానే చెబుతున్నా. అన్ని విషయాలు చెప్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా ఆ డౌట్ నేను చెప్తున్నా, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యకి పరిష్కారం నేను చెప్తున్నా. ఎందుకంటే ముందుగానే వాళ్ళని సిద్ధం చేసి ఉంచుతున్నా, మీరు టెన్షన్ పడకండి అని. ఇక్కడ పోస్టుల విషయం కూడా అంతే. గ్రూపులో వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఒక పోస్టు నీది అంతే, నీ పోస్ట్ నీకు అన్న ఉద్దేశంతోనే ప్రిపేర్ చేస్తున్నా. ఉదయాన్నే ఎస్జిటి వాళ్ళకి, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి ఆల్రెడీ ప్రాక్టీస్ మార్నింగే పెట్టా, రెండు టెస్టులు పెట్టాను, రెండింటికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చా. ఆలోచన చేయండి మిత్రులారా, మీకు ఇంతలాగా చెప్పి మిమ్మల్ని నడిపించలేదు. సో అభ్యర్థుల కోసమని నేను చక్కగానండి, సో అభ్యర్థులు వీళ్ళందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో వీళ్ళకి మెటీరియల్ మెటీరియల్ ఇంతవరకు ఇవ్వలే, కానీ ఇప్పుడు మెటీరియల్ కూడా నేను చక్కగా ప్రిపేర్ చేస్తున్నా. టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ని మీకు క్వశ్చన్ కింద ఆప్షన్స్ ఆబ్జెక్టివ్ కింద ప్రిపేర్ చేసి వాటికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ వాళ్ళకి ఉర్దూ సైకాలజీ రెడీ చేస్తున్నా, అర్థమైందా? హిందీ వాళ్ళకి పూర్తి స్థాయిగా హిందీని, హిందీ వాళ్ళు పూర్తి స్థాయిగా హిందీ డోర్ డెలివరీ చేస్తాను మెటీరియల్ అండి. డోర్ డెలివరీ డిఎస్సికి, ఓన్లీ డిఎస్సికి. ఇప్పుడు టెట్కి డిఎస్సికి కలిపి నేను ప్రిపేర్ చేస్తున్నా. సో ఆలోచన చేసుకోండి. అలాగే సార్ మేము మీ గ్రూప్లో జాయిన్ అవుతాం, మీరు చెప్పినట్టుగా ఏమన్నా గ్రూప్లో జాయిన్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళని డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు, అదేవిధంగా డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు నిన్ను ప్రిపేర్ చేసే బాధ్యత నాది. నిన్ను జాబ్ వచ్చే వరకు డోర్ డెలివరీ ద్వారా మెటీరియల్ ఎవరైతే తీసుకుంటారో వారిని కూడా జాబ్ వచ్చే వరకు కూడా నేను నిన్ను గైడ్ చేయాల్సినటువంటి బాధ్యత నాది.
ఆలోచన చేసుకోండి మిత్రులారా, అర్థమైందా? సో సార్ నాకు కావాలి సార్, ఖచ్చితంగా నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే ఎంతకంటే మంచి అవకాశం ఎవడు ఇవ్వడో. సార్ పోస్టులు ఏంటి సార్, అసలు TET గురించి వస్తున్నటువంటి ఆ వార్తలు ఏంటి అన్నది మీరు చూడండి. ఇదేం టెట్టరా బాబు, నేనేం చెప్పింది కాదుగా. సో అర్థం కాని రీతిలోనేమో సిలబస్సు, పరీక్షా విధానం. రెండు వేల పదిలో TET పాస్ అయ్యి టీచర్లు సైతం మళ్ళీ పరీక్ష రాయాలట. రెండు వేల పన్నెండులో TET పాస్ అయినాడు. ఇది నేను చెప్పింది కాదు. అప్లికేషన్ పెడితే అక్కడ చిత్ర విచిత్రాలన్నీ కనబడతాయి అప్లికేషన్ పెడతానికి వెళ్తే. కాబట్టి జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు అప్లికేషన్లు అయితే కనుక మరొక వారం రోజులు పెరుగుతాయండి, ఖచ్చితంగా పెరుగుతాయి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అదేనా? సో అయినా అయినా కానీ పెట్టాలి అనుకున్నటువంటి వాళ్ళు ముందుగానే మీరు త్వరగా పెట్టడానికి సిద్ధం అవ్వండి. టెన్షన్ ఏమీ పడకండి, అదే టెన్షన్ ఏమాత్రం పడకండి. అది గతంలో ఇక్కడ రాయాలట, గందరగోళంలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు పరీక్షలు పెట్టే టీచర్లకే పెద్ద పరీక్ష TET. చూసారా, పరీక్షలు పెట్టే పరీక్షలు పెట్టే టీచర్లకే పెద్ద పరీక్షలా ఉంది ఈ TET పరీక్ష. ఎంత ఎంత గందరగోళమైనటువంటి పరిస్థితి. సో ఇప్పుడేమో కోచింగ్లు పెట్టి దోచుకునే వాళ్ళని దోచుకుంటున్నారు, ఆన్లైన్ క్లాసులు పెట్టి దోచుకునే వాళ్ళని దోచుకుంటున్నారు. మీకు నిజాలు చెప్పి వాస్తవాలు చెప్పి మిమ్మల్ని పూర్తిగా ముందుకు తీసుకుని వెళ్ళే వాళ్ళని నమ్మరు. ఓకే వెల్, నేను దాని గురించి పెద్దగా ఫీల్ కాను. ఎందుకంటే ఏమన్నా నా దగ్గర వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, పది మంది ఉన్నా వాళ్ళు బాగుపడాలని కోరుకుంటారు. అదేందా? సో మాట చెప్పింది వింటే వాడు బాగుపడతాడు, లేకపోతే ఆడి దరిద్రం అది అది ఆడి దరిద్రం, చేసేది ఏమీ లేదు. సో వెళ్ళిపోయి కోచింగ్లో పాపం వేలకు వేలు మా లెజెండరీ ఫ్యాకల్టీ వీళ్ళు ఎలా పెడతారు, మా legendary faculty, state fame faculty, బొందేం కాదా వీళ్ళ బొంద, వీళ్ళ తలకాయ ఇలా పెడతారు ఆఖరికి. వీళ్ళేం పరుగు పరుగుని వెళ్ళిపోతారు ఆఖరికి. ఏమో నీకు ఎంత టైం ఉందయ్యా బాబు, నీకు ఎంత టైం ఉంది, నువ్వేం ప్రాక్టీస్ చేయవా, నువ్వు ప్రాక్టీస్ చేయవు ఎందుకు ఇంకా నాకు తెలుగు అడిగితే ఇంకెందుకు, నువ్వెంతసేపు సోది కబుర్లు సొలు కబుర్లు చెప్పుకున్నాను తప్పితే ఇప్పటికైనా మారు, నువ్వు మారితే నువ్వు బాగుపడతావు అని చెబుతున్నాను. ఇక్కడ చూడండి, మళ్ళీ పరిస్థితి మళ్ళీ మొదటికి వస్తుందనే ఆందోళన. గతంలో సోషల్ స్టడీసు తెలుగు చూడండి, సోషల్ స్టడీసు తెలుగు అభ్యర్థులు కామన్గా TET రాసి సర్వీసులోకి వచ్చారు. ఇప్పుడు వారు విడిగా సోషల్ స్టడీసు తెలుగు మెథడాలజీతో TET పాస్ అవ్వాలని ప్రకటించారు. ఇదే క్రమంలో భవిష్యత్తులో maths, physical science, biological science అభ్యర్థులు కూడా విడివిడిగా టెట్ల పరీక్షలు నిర్వహించే అవకాశం ఉండొచ్చని అనుమానాలు వ్యక్తం. ఇదే మళ్ళీ జరిగితే మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ పాత కథ మళ్ళీ మొదటికి వస్తుంది. చూసుకోండి బాబా మిత్రులారా, సో మామూలుగా కాదు, చదువుతుంటే అనరు, ఏదో మేము ఏదో కావాలని చెప్పేసినట్టుగా ఉంటుంది. అప్లికేషన్ పెడతానికి వెళితే అప్పుడు తెలుస్తుంది నీకు ఆ బాధ ఏంటన్నది, ఆ నొప్పి ఏంటన్నది తెలుస్తుంది. ముందు చెబుతున్నా, రేపొద్దున డిఎస్సిలో డిఎస్సిలో నువ్వు ఫిజిక్స్ రాయాలంటే ఫిజిక్స్ మాత్రమే నువ్వు క్వాలిఫై అవ్వాలన్నారనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? బయాలజీ అభ్యర్థులకు, ఫిజిక్స్ అభ్యర్థులకు, మ్యాథ్స్ అభ్యర్థులకు సుక్కలు కనబడతాయి. అప్పుడు అదేదో సుక్కలే కనపడతాయి. అది సార్ మూడింటికి ఇప్పుడు కామన్గా ఉంది, ఇప్పుడు మూడింటికి కామన్గా ఉంది. రేపొద్దున పరిస్థితి ఏంటో ఆలోచన చేసుకో. నేను చెప్పింది అవునా కాదంటే మీరు ఆలోచన చేసుకోండి దయచేసి, అర్థమైందా? సో అలాగే కొంతమందికి ఏంటంటే మైనారిటీలకు ఉచితంగా TET కోచింగు, ఏమంటే మైనారిటీలకు ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు, చాలా సంతోషం, మనం దాన్ని స్వాగతించాలి, తప్పేం కాదు, దాన్ని మనం స్వాగతించాలి. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో ఏంటి కదా తెలియదు. రెండు, సో కేవలం మైనారిటీలకి అందరికీ ఇవ్వాలి. మైనారిటీ అంటే కేవలం ముస్లిమ్సే కాదండి, మైనారిటీ అంటే భాషా ప్రాతిపదికమైనటువంటి మైనారిటీ ఉంటారు. చాలామందికి తెలియదు, సబ్జెక్ట్ తెలియదు కదా, పూర్తిగా తెలియదు వాళ్ళకి. జైనులు, బుద్ధిస్టులు చూడండి, జైనులు, బుద్ధిస్టులు, క్రైస్తవులు. సో ఇక్కడ ముస్లిమ్స్ అందరూ మైనారిటీలు, అందరూ మైనారిటీలు, హిందువులు కూడా మైనారిటీలే, తెలుసా మీకు ఆ విషయం? ఇది తెలియదు చాలామంది. ఏమండి మీరు సబ్జెక్ట్ని చదవాలంటే డెఫినేషను మీరు the book మనకి Indian constitution article twenty nine article twenty nine thirty మీరు చదివితే మైనారిటీల యొక్క అందరూ అల్పసంఖ్యాక వర్గాల వారు అని ఉంటారు. మీకు ఎంత సబ్జెక్ట్ ఎందుకు చెబుతున్నా, ఏదో పని పాట లేకుండా చెబుతున్నా అనుకున్నా. సో వాళ్ళంటే సబ్జెక్ట్ చెప్పరు, బుర్ర ఉండదు, మన మన బుర్రనోడు మనం చెప్పొద్దే అన్ని విషయాలు చెప్పాలి, అదే అది తెలుసుకో. మైనారిటీలకి ఇవ్వటం ఏంటి, ఇక్కడ వాళ్ళకే ఇస్తున్నారు, ఓకే స్వాగతిస్తున్నాం. మరి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి ఏళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కార్పొరేషన్ ఇచ్చుకుంటారు, ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చుకుంటుంది, ఎస్టీ కార్పొరేషన్ ఇచ్చుకుంటుంది, బీసీ కార్పొరేషన్ ఇచ్చుకుంటుంది, ఓసీ కార్పొరేషన్ ఇచ్చుకుంటుంది. సో మరి ఇక్కడ వాళ్ళకి ఇచ్చుకుంటారా? గవర్నమెంట్ పదమూడు జిల్లాల్లో ఏం చేస్తున్నారు? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏం చేస్తున్నారు? ఎవడో క్యాస్ట్ వాడినే కాపాడుకుంటారా? నేనేదో చెబుతున్నాను కాదు, తెలుసుకోండి ఇది కూడా, అదేందా? సో ఇటీవల DSC పరీక్షలు గందరగోళంలో మార్చింది. అంతకంటే ఇప్పుడు చూడండి, అంతకంటే గందరగోళంలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయ అర్హత పరీక్షలు ఏపీ TET రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ని సైతం మార్చినట్లు కనిపిస్తుంది. పరీక్ష తీరుతెన్నులు, మార్కుల విధానం, నిబంధనలు అన్ని సర్వీసుల్లో ఉన్న టీచర్లను నోర నోరెళ్లబెట్టేలా ఉన్నాయి. DSC రెండు వేల ఇరవై ఐదు సక్రమంగా జరగలేదని అభ్యర్థులు ఆందోళనకు దిగుతున్న నేపథ్యంలో వారిని చల్లబరిచేందుకు అన్నట్లుగా మళ్ళీ DSC ఉంటుందని ఇప్పటికే ప్రకటించారు. ఆల్రెడీ నేను ఇదే విషయం చెప్పా. అర్హత పరీక్ష TET రెండు వేల ఇరవై నాలుగు జీవో ఇరవై ముప్పై ఆరుతో మార్గదర్శకాలు విడుదల చేశారు. బాబు యాభై ఏడు జీవో పోయింది, అయిపోయే, ముప్పై ఆరు జీవో వచ్చింది, చదువుకో. ఇదే ఇదే కథ.
అర్థమైందా? నువ్వు తెలుసుకుంటే బాగుపడతావు, అంతేగాని ఇంకా నువ్వు తెలుసుకోకుండా రకరకాలుగా చి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అయితే ఎందుకు పనికిరావు. ఇంచుమించుగా ఎనిమిది వేల ఆరు వందల వరకు కూడా పోస్టులు నా దగ్గర డేటా అంతా ఉంది. నేనైతే కనుక ఒకటండి, అభ్యర్థులకైతే కనుక న్యాయం మనం మంచి జరగాలి, వాళ్ళ సబ్జెక్ట్ నేర్పాలని ఉద్దేశం, అంతగాని ఏమీ లేదు. లేదు నేను ఒకటి చెప్తున్నా, నీకు న్యాయంగా పోస్ట్ సబ్జెక్ట్ నేర్చుకుని జాబ్ కొట్టాలని ఉద్దేశం ఉంటేనే గ్రూపులో యాడో, లేకపోతే వద్దు, వేస్ట్. నేను ముందే చెప్తున్నా, ముఖం మీద చెప్తున్నా, నువ్వు వేస్ట్ క్యాండిడేట్ అయితే వద్దు, నువ్వు హార్డ్ వర్క్ చేయలేని అభ్యర్థి అయితే వద్దు, వద్దు అంతే, వేస్ట్ అసలు. హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా జాబ్ సాధిస్తా అని.